అంట. ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట. బ్రతుకంతా బానిసత్వమెన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనకు ఇచ్చి స్వతంత్రులుగా చేసినాడు. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే ఐదు వందల నోటు కాదురా, ఓటంటే చీపు లికర్ మందు కాదురా. ఈ ఓటు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చారు. ఆయన పంతొమ్మిది వందల పంతొమ్మిది జూన్ ఇరవై రెండవ తారీఖున సౌత్ బరో కమిటీకి మొట్టమొదట, ఆయన ఇంకా ఉద్యోగంలో కూడా రాలేదు, మొట్టమొదట మనల్ని గురించి ఆలోచించి మా వాళ్ళకందరికీ ఓటు హక్కు కావాలి, అంత మునుపు మనకు ఓటు హక్కు లేదు, ఆ ఆధిపత్య వర్గాల్లో కొంతమందికే ఉండేది. మా ఓటు హక్కు మాకుంటేనే ప్రతివాడు మా దగ్గరికి వస్తాడు, ఓటు హక్కు కోసమైనా వస్తారని మీరు చూస్తూనే ఉంటారు. మన పిల్లల ముడ్డి కడుగుతున్నారు, మన పిల్లల మూతి కడుగుతున్నారు, మనకు వచ్చి మీరే మా దేవుళ్ళు అంటున్నారు. ఓటు హక్కు కానీ ఆలోచించుకుని ఓటు హక్కు తప్పనిసరి, ఓటు తప్పనిసరిగా వేయాలి. మీకు నచ్చిన వాళ్ళకే మీరు వేసుకోండి ఓటు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి వజ్రాయుధం. ఆయన అన్నాడు, నేను నా జాతికి కత్తి చేతికి ఇవ్వలేదు, అంతకంటే పదునైనటువంటి ఓటు హక్కుని వజ్రాయుధంగా ఇచ్చాను. ఆలోచించి నమ్ముకుని దాన్ని నమ్ముకుని దాన్ని నమ్ముకుని రాజులవుతారో, దాన్ని అమ్ముకుని బానిసలు అవుతారో మీ ఇష్టం అన్నాడు ఆ మహానుభావుడు. ఆ ఓటుగా ఉంది కాబట్టి ఈ రోజున ఎవరైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే మన దగ్గరికి వస్తున్నాడంటే మీ దగ్గర ఓటు ఉంది కాబట్టి. లేకపోతే ఈ ఓటు హక్కుతో గద్దెనెక్కి మళ్ళీ మీరు వెళ్ళి మనం వెళ్ళి అక్కడ అడిగితే కూడా ఈసడించి కొట్టే నాయకులు చాలా మంది ఉన్నారు. కానీ నాకు ఇంకొకటి నచ్చింది ఏంటంటే, ఎక్కడ అంబేద్కర్ గారి విగ్రహం రెండు వందల ఐదు అడుగుల్లో విజయవాడ పెట్టారు. అక్కడ పెట్టినప్పుడు ఒక లేజర్ లాగా అక్కడ ఏర్పాటు చేశారు అంబేద్కర్ గారి ఇలాంటిది. అది అక్కడ చూశాను ఆ రోజుని, మేము వెళ్ళాం ఆ రోజున అక్కడ చూసాం. మళ్ళీ ఇదిగో ఇక్కడ చూస్తున్నాను. మీ సభా నిర్వాహకులకి, తమ్ముళ్ళందరికీ కూడా నా అభినందనలు అన్నమాట, ఇలాంటి విగ్రహాన్ని ఇక్కడ మాకు కనిపించేటట్టుగా పెట్టినందుకు. అమ్మా, అంబేద్కర్ గారికి ఐదుగురు పిల్లలు, నేను గతంలో కూడా చెప్పాను. నలుగురు చచ్చిపోయారు. ఎట్లా చచ్చిపోయారో ఒక్క నిమిషం చెప్తాను మీకు. పెద్ద కొడుకు రమేష్, రమేష్కి జబ్బు చేసింది. ఆ జబ్బుని తీర్చుకోవడం కోసం ఆ తల్లి రమాబాయి ఆవిడ ఏం చేసిందో తెలుసమ్మా?
వర్లి అనే గ్రామానికి వెళ్ళి ఆ పొలిమేరల్లో పేడ ఏరి పిడకలు చేసి ఆ పిడకల మీద మొల్ల మండలేసి పిడకలు తీసుకొచ్చి ఆ వర్లి అనే గ్రామంలో అమ్ముకుని అక్కడి నుంచి కట్టె పుల్లలో తీసుకొచ్చి చేసుకుని, ఈయనేమో అమెరికాలో చదువుకుంటున్నాడు, లండన్లో చదువుకుంటున్నాడు. ఆయనకి మరి స్కాలర్షిప్ ఇవ్వటం లేట్ అవుతుంది. ఆ తల్లి ఆ పిడకలు అమ్ముకుని పుల్లలు అమ్ముకుని ఇంట్లో పాసి పనులు చేసి వచ్చి తన బిడ్డలను పోషించుకుంది. అటువంటి పరిస్థితుల్లో ఆవిడ దగ్గర ఏడే ఏడు రూపాయలు మిగిలింది. ఆ ఏడు రూపాయలు మిగిలితే భర్త అంబేద్కర్ గారు ఉత్తరం రాశాడు, రమా నీ దగ్గర ఏమన్నా డబ్బులు ఉన్నాయా అని. మళ్ళీ ఈవిడ రాసింది, నా దగ్గర ఏడు రూపాయలు ఉన్నాయి, కానీ నేను రమేష్కి ఆరోగ్యం బాగాలేదు, అతనికి హాస్పిటల్కి తీసుకెళ్తాను కట్టి పెట్టాను అంది. ఆయన ఏమన్నాడంటే, పిల్లాడిని ఎట్టాగొట్టా బతికించుకుందాము, కానీ నేను చదువు నువ్వు డబ్బు కనుక పంపించకపోతే అక్కడ స్కాలర్షిప్ అయిపోయింది, నేను డబ్బు కనుక పంపించకపోతే నా చదువు ఆగిపోద్ది. ఈ చదువు నా కోసం కాదు, మన కోసం కాదు, నా చదువు మన జాతి కోసం, మన జాతి మనుగడ కోసం. ఈ నేను కనుక ఈ చదువు ఆగిపోతే మన బతికుండేటువంటి జాతి నిర్వీర్యమై చచ్చిపోతే నువ్వు పంపించమని అంటే ఈ ఏడు రూపాయలు అక్కడ పంపించింది. ఫలితంగా పదిహేను రోజుల్లో ఆ రమేష్ చచ్చిపోయాడు. రెండో వాడు గంగాధర్, రెండో వాడు గంగాధర్ అతను చనిపోయినప్పుడు అంబేద్కర్ గారు ఇంటి దగ్గరే ఉన్నాడు. చనిపోయినప్పుడు తెల్లగుడ్డ కప్పడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. అంబేద్కర్ గారు కోటు ఎవరన్నా వచ్చి అడిగితే ఈ జేబుల్లో చేయడుతున్నాడు, ఈ జేబుల్లో చేయడుతున్నాడు, ఇటు చూసుకుంటున్నాడు, ఇంట్లోకి వెళ్ళి వస్తున్నాడు, గూట్లో చూస్తున్నాడు, డబ్బులు లేవు. తెల్లగుడ్డకు కూడా డబ్బులు లేకపోతే ఈ తల్లి రమాబాయి వెళ్ళి పెళ్లినాడు భర్త కట్టుకున్నటువంటి తెల్ల పంచెను చింపి ఆ పంచె తీసుకొచ్చి ఆ బుడ్డాడు గంగాధర శవాన్ని అందులో చుట్టి తీసుకెళ్లి వర్లి అనే చోట ఆ శ్మశాన వాటికలో పాతేసి వచ్చింది. మూడో పిల్ల ఇంటికి దీపం, మరి ఆడపిల్ల చక్కగా అలంకరించుకుని ఆ పిల్ల తిరుగుతుంటే మన కాళ్ళ కళ్ళ ముందు తల్లిదండ్రులు ఎంతో ఆనందిస్తూ ఉంటారు. గజ్జ గజ్జలతో గల్ గల్ మని పట్టాలతో తిరుగుతూ ఉంటే మరి మహాలక్ష్మి అనుకుంటారు. అటువంటి పిల్ల ఇందు, ఇందిర అంటారు. ఆ పిల్లకు జబ్బు చేసింది. ఇంటికి ఒక్కగానొక్క ఆడపిల్ల కదా, ఆ పిల్లకు జబ్బు చేస్తే ఇదే పరిస్థితి. మళ్ళీ ఆ పిల్ల చచ్చిపోయింది, ఆ పిల్లను తీసుకెళ్లి పాతేశారు. అట్లాగే ఆఖరి వాడు అంబేద్కర్ గారి పోలికలతో పుట్టినటువంటి మనిషి రాజరత్న. ఆయనంటే అంబేద్కర్ గారికి ఎంతో ఇష్టం. ఆఖరి పిల్లాడమ్మ, ఆ పిల్లాడికి జబ్బు చేసింది. జబ్బు చేస్తే ఈయన లండన్ మీటింగ్కి వెళ్తానికి బయలుదేరాడు.
ఆ ఊరు పెద్దన ఉంటారు కదా, అలాంటి పెద్ద ఆయన ఒక ఆయన వచ్చి, ఏమయ్యా అంబేద్కరు, నీకేంటి పరిస్థితి? ఇంట్లోనేమో దరిద్రం ఉంది, నీ భార్య చూస్తే అనారోగ్యం, నీ పిల్లలు చూస్తే ఒక్కొక్కరు చచ్చిపోతున్నారు, నువ్వేమో చదువు అంటావు, జాతి అంటావు, నీతి అంటావు, పోరాటం అంటావు, ఆరాటం అంటావు, ఆడి కోసం వీడి కోసం చేస్తా ఉంటావు, నీ కుటుంబం కోసం నువ్వేం చేస్తున్నావు అని పెద్ద ఆయన ఒక ఆయన మందలించాడు. అప్పుడు అంబేద్కర్ గారు అన్నారు, ఈ మీటింగ్కి కనుక నేను వెళ్ళకపోతే గాంధీ తన కుచితాలతో బతికున్నటువంటి, బతకలేక బతుకిడుస్తున్నటువంటి మన జాతిని శాశ్వతంగా చంపేస్తాడు ఆయన తెలివితేటలతో, కాబట్టి ఈ మీటింగ్కి నేను వెళ్ళాలి అని ఆయన లండన్ వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నాలుగు రోజులకి ఈ రాజరత్నం చనిపోయాడు. మళ్ళీ రమ్మని ఫోన్ చేస్తే ఒకటన్నాడు, రమా నేను రాను, నేను ఆ బిడ్డను చూడలేను, కానీ గుండె దిటవ చేసుకుని తీసుకెళ్లి పాతేసేయమన్నాడు. ఎంతమందిని చంపేసుకున్నాడమ్మా అంబేద్కర్ గారు? ఎంతమంది చెప్పండి, ఎంతమందిని? ఏ వెళ్ళట్లేదు, నిద్ర వస్తున్నారంటే. ఎంతమందిని చంపుకున్నాడు పిల్లల్ని అమ్మా? నలుగురిని. ఇక మిగి మిగిలింది ఒకడు యశ్వంతరావు. అతనికేమో పెద్ద సోడా బుడ్డి అద్దాలు, కాలు పోలియో, అనాకారి ఉన్నటువంటి ఆయన చివరికి బతికాడు. పోనీలే, ఇందాకే నేను అనుమానపడ్డాను, ఏమో వెనక నుంచి మైకి లాక్కుంటున్నాడు, ఆయన కదా నువ్వు, నాకు డౌట్ వచ్చింది, తొందరగా ఇచ్చాడు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆ తల్లి, ఆవిడికి కూడా చిన్నతనం, తొమ్మిది సంవత్సరాలకి పెళ్లి చేశారండి ఆవిడికి. పదిహేను సంవత్సరాలు వచ్చేటప్పటికి తల్లి అయ్యింది. ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేటప్పటికి ఐదుగురికి జన్మనిచ్చింది. ముప్పై ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి ఆవిడికి ఆ ఐదుగురిలో నలుగురిని పోగొట్టుకుంది. ఇక నేను చేసింది, ఆవిడికి ముప్పై ఏడో సంవత్సరంలో టీబీ వచ్చింది. టీబీ ఎందుకు వచ్చింది? ఫుడ్ లేదు, పిల్లలకి ఆకలి, ఈవిడికి ఆకలి, మరి కనీసం పిల్లలకి ఒక్క పూట కూడా పెట్టలేకపోవడంలో రక్తహీనత అనే జబ్బు వచ్చి ఆ పిల్లలంతా నలుగురు చచ్చిపోయారు. ఈవిడ కూడా అంతంత మాత్రం పరిస్థితుల్లో ఆవిడికి టీబీ వచ్చింది. టీబీ వస్తే ఆరు నెలలు మంచం మీద పడిందండి ఆ తల్లి. భర్త మరి ఎవరో చదవనటువంటి, ప్రపంచంలో ఎవరో చదవనటువంటి చదువులు చదివచ్చినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు భార్యకి మంచాన పడితే సూది మందు వేసే దిక్కు లేదు. ఎందుకన్నారంటే అప్పుడే టీబీకి ఒక ఇంజక్షన్ వచ్చింది. ఆ ఇంజక్షన్ చేయమనంటే వచ్చిన డాక్టరు గోళీలు గోళీలు ఇచ్చి ఇది వేసుకోమన్నాడు, కానీ ఇంజక్షన్ చేయట్లేదు. ఎందుకని? ఆ ఇంజక్షన్ చేయాలంటే ఆవిడ చేతిని డాక్టర్ పట్టుకోవాలి. అంటరాని తనంలో మనం ఉన్నాం కాబట్టి అంటరాని వాళ్ళని మేము పట్టుకోమని ఆ డాక్టరు ఇంజక్షన్ కూడా చేయకపోతే ఆవిడ ఆరు నెలలు మంచాన తీసుకుని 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 పంతొమ్మిది వందల ముప్పై ఐదు మే ఇరవై ఏడవ తారీఖున ఆవిడ చనిపోయింది. ఆవిడ చనిపోతూ చనిపోతూ భర్తకి మంచి జోరును వర్షం కురుస్తుంది. ఆవిడ చనిపోతూ భర్తను ఏం కోరింది తెలుసా? తన బిడ్డల గురించి ఆలోచించలా. బాబా, మనం నలుగురు బిడ్డలను కోల్పోయాం. ఇలాంటి దీనస్థితి, హీనస్థితి.